kavali నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేత పద్మనాభ రెడ్డి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం దురదృష్టకరమని మాజీ ఎమ్మెల్యేలు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు పేర్కొన్నారు. ఆదివారం రాత్రి మామూలు రోడ్డు సమీపాన జరిగిన రోడ్డు ప్రమాదంలో పద్మనాభరెడ్డి మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ మేరకు సోమవారం మాజీ ఎమ్మెల్యేలు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పద్మనాభరెడ్డి మృతదేహాన్ని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా సంతాపం ప్రకటించారు. పద్మనాభరెడ్డి కుటుంబ సభ్యులను పలువురు పరామర్శించడం జరిగింది.
లేనోళ్ళు లేరు. నిరాడంబర వ్యక్తి, ప్రజలకి చేరువలో ఉంటూ తనదైన శైలిలో ప్రజాసేవ చేసిన వ్యక్తి. ఏ హాస్పిటల్ అయినా ఏ ఆఫీస్ అయినా ఎవరైనా సమస్య తీసుకొస్తే వెంటనే స్పందించి ఆలస్యం చేయకుండా ఆ ప్రాంతానికి పోయి వారి యొక్క అభ్యర్థనను అధికారుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి సాయం చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు యాక్సిడెంట్ కూడా పెద్దది కాదు, చిన్నపాటి యాక్సిడెంట్లో ఈరోజు మేమందరం దుఃఖిస్తున్నాం. ఏంటంటే పద్మనాభ రెడ్డిని కాపాడుకోలేకపోయినామని. అలాంటి వ్యక్తిని ఈరోజు కోల్పోయినాం. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు కోటేశ్వర రెడ్డి గారు, సుధీర్ సుధీర్ రెడ్డి గారు, వెంకట శాస్త్రి గారు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు. అది కాకుండా ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు పద్మనాభరెడ్డి యొక్క అకాల మరణం పట్ల ప్రతి ఒక్కరూ చింతిస్తున్నారు. ఆ కుటుంబం ఎలా ఓదార్చాలో మాకు అందరికీ అర్థం కావడం లేదు. అలాంటి మంచి వ్యక్తిని కోల్పోయిన దానికి వ్యక్తిగతంగా నేను చాలా లోటు గురైనాను. ఎన్నో సంవత్సరాలుగా కలిసి ప్రయాణం చేశాం. వ్యక్తిగా చాలా నిబద్ధత గల వ్యక్తి, చాలా మనోధైర్యం గల వ్యక్తి, ఎన్ని ఇబ్బందులున్నా ధైర్యంగా ఎదుర్కొనే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు చిన్నపాటి యాక్సిడెంట్ మేము కోల్పోయినాం. ఏదో భగవంతుడు మా మీద ఎందువల్ల దయదలచలే, కానీ వారి కుటుంబానికి అండగా ఎప్పుడూ ఎల్లవేళ మేమందరం ఉంటామని మనవి చేస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి అండగా మేమందరం కలిసి ఉంటామని మనోధైర్యాన్ని భగవంతుడు వారికి ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, అదేవిధంగా మా అందరికీ కూడా ఆత్మీయుడు, ముఖ్యంగా విష్ణన్నకి ఎంతో కాలంగా ఆత్మీయంగా ఉంటూ అటు కాంగ్రెస్ పార్టీలోను ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను అనేక సేవలు అందించి పార్టీ అభివృద్ధి కోసం ఎప్పుడు పాటుపడే వ్యక్తి, సహృదయుడు మరియు స్నేహశీలి. అటువంటి పారవల్లి పద్మనాభరెడ్డి గారు మరణ వార్త విని మేమంతా కూడా దిగ్భ్రాంతి చెందటం జరిగింది. ఒక మంచి మిత్రుడిని కోల్పోయినందుకు మా అందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఎప్పుడు కూడా చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఆప్యాయంగా ఉండే వ్యక్తి, చాలా నెమ్మదస్తుడు. ఎప్పుడు కూడా అతని ముఖంలో నవ్వు తప్ప ఎప్పుడు కూడా కోపం అనేది మేమైతే చూసి ఎరగలేదు. అటువంటి కలుపుగోలు మనిషి ప్రమాదవశాత్తు మన గౌరవం దాటిన తర్వాత ఆ ముంగమూరు జంక్షన్లో ప్రమాదవశాత్తు మరణించడం నిజంగా చాలా బాధాకర విషయం. అతని లేని లోటు పార్టీకి కావచ్చు, వారి కుటుంబ సభ్యులకి కావచ్చు తీరని లోటు. అతని ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలని నేను ఆ భగవంతుని వేడుకుంటాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటుంది. ఈరోజు గోవర్ధనన్న కూడా హైదరాబాద్లో ఉండటం వలన రాలేకపోయాడు. తొందరగా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తానని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈరోజు అందరం కూడా కృష్ణన్న మేమంతా కూడా ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటాం అని మరొకసారి తెలియజేస్తూ ఆ కుటుంబం ధైర్యంగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.